ట్రాఫిక్ నిబంధనలు పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యతని vemulawada ట్రాఫిక్ ఎస్ఐ దిలీప్ కుమార్ అన్నారు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా rajannasiricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాలతో vemulawada ధార్మిక వైష్ణవి డిగ్రీ కళాశాలలో అలాగే శ్రీ చైతన్య పాఠశాలలో రోడ్ భద్రతా నియమాలపై విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ దిలీప్ కుమార్ మాట్లాడుతూ వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ సరైన ధృవపత్రాలు ఉండి హెల్మెట్ ధరించాలని అన్నారు. మద్యం తాగి వాహనాలు నడిపి చాలా మంది ప్రాణాలు కోల్పోయారని, మద్యం తాగి ఎవరూ వాహనాలు నడపొద్దని సూచించారు.
Essay topic is how to avoid accidents. అట్లేం లేదు, మీ ఓన్ టైం ఎప్పటిదాకా రాయొచ్చు, సాయంత్రం దాకా రాసినా పర్లేదు నాకు. రోడ్డు భద్రతా మాస ఉత్సవాల్లో భాగంగా జిల్లా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ సార్ గారి ఆదేశాల మేరకు vemulawada పట్టణంలోని ధార్మిక మరియు వైష్ణవ డిగ్రీ కళాశాలలో మరియు శ్రీ చైతన్య పాఠశాలలో ఈరోజు ప్రమాదాలను నివారించడం ఎలా అనే అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని వ్యాసరచనలో పాల్గొనడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించి వారి యొక్క గమ్యస్థానాలను క్షేమంగా చేరుకోవాలని, ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ ధరించాలని, అదేవిధంగా తాగి వాహనాలు నడపరాదని, తాగి వాహనాలు నడపడం వల్ల జరిగే అనర్థాల వల్ల ఒక కుటుంబం యొక్క పెద్దను కోల్పోయి ఆ కుటుంబం రోడ్డుపైకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తాగకుండా, తాగినప్పుడు వాహనాలు నడపకుండా ఉండాలని కోరుతున్నాను.